టీ లింఫోసైట్లు, బి లింఫోసైట్లు అని రెండు రకాలు ఉన్నాయి కదండి. ఈ టీ లింఫోసైట్లు మళ్ళీ రెండు రకాలంటండి. ఈ టీ లింఫోసైట్లు CD4, CD8. CD4 లేదా T4 కణాలు అంటారంట. CD4, CD8 అనేవి టీ లింఫోసైట్లు అనమాట, రెండు రకాలు. ఈ టీ లింఫోసైట్లు, ఈ CD4, CD8 అని రెండు రకాలు కదండి. ఇవేంటంటే శరీరంలోనికి ప్రవేశించినటువంటి వ్యాధికారకాన్ని గుర్తించి దాన్ని నాశనం చేసే ప్రక్రియను స్టార్ట్ చేసేది ఏవంటే ఈ టీ లింఫోసైట్లు. వీటి ద్వారానే సెల్యులార్ ఇమ్యూనిటీ మనకు లభిస్తుంది. మరి వ్యాధికారకానికి విరుద్ధంగా ప్రతిదేహాలను అంటే యాంటీబాడీస్ని విడుదల చేసి ఇమ్యూనిటీని అందించేవి మాత్రం బి లింఫోసైట్లు. ఈ రకమైన ఇమ్యూనిటీ ఏమో హ్యూమరల్ ఇమ్యూనిటీ అనమాట. అయితే ఈ వైట్ బ్లడ్ సెల్స్ కౌంట్ పెరిగితే మనకి లుకేమియా క్యాన్సర్ వస్తుంది. ఒకవేళ అవి తగ్గితే ల్యూకోపినియా అనేది సంభవిస్తుంది అనమాట. రెండు ప్రమాదకరమే, పెరిగితే ల్యూకేమియా, తగ్గితే ల్యూకోపినియా. సో వైట్ బ్లడ్ సెల్స్ గురించి మీకు నచ్చితే.